హాయ్ అండి, welcome back to our channel Haritha vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఏందండి ఫస్ట్ ఫస్టే బుక్స్ వేసుకొని కూర్చుంది అనుకుంటుర్రా? ఏం లేదండి, టెట్ నోటిఫికేషన్ వచ్చింది కదా, సో ప్రిపేర్ అవుతున్నాము. ఈ మధ్యాహ్నం నుంచి అయితే వీడియో నేనైతే కంటిన్యూగా మీతో షేర్ చేసుకుంటున్నాను. మధ్యాహ్నం టైం అనమాట. మా బాబు అలా పడుకున్నాడు, ఆయనను పడుకోబెట్టేసి ఇంకా నేను స్టార్ట్ చేసేసాను. మేల్కతోటి ఉంటే అస్సలు చదవనియ్యడు, కొంచెం కూడా చదవనిస్తలేడండి. అందుకోసమే నైట్ టైం చదివేస్తున్నా. ఆడు పడుకున్న సేపు పడుకున్నంతసేపు పడుకుంటున్నా, చదువుకుంటున్నా. తర్వాత ఒక ఫైవ్ వరకు ఏమో చదువుకున్నట్టున. తర్వాత ఇక ఆకలి అవుతుంది, తినాలనిపిస్తుంది ఏమన్నా. ఎండాకాలం కదా, అసలు ఏం తినాలనిపించక మేమైతే కొద్దిగంత రైస్ ఉంటే ఎగ్స్ తెచ్చి ఎగ్ రైస్ లాగా చేస్తాను. ఎందుకంటే పొద్దునేమో కూర చేసాము, తినబుద్ధి కాలేదు. అప్పటికప్పుడు జర కొంచెం ఏదైనా స్పెషల్గా ఉంటే మంచిగా తినాలనిపిస్తుంది అనేసి, మా అంశు కూడా కొంచెం ఇంకా తింటాడు అనేసి వాని కోసం కూడా మేమైతే ఎగ్ రైస్ అయితే ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకున్నాము. చూసారా, ప్లేట్ మొత్తం నాకు నిండబెట్టు నిండబెట్టు అనేసి చాలా పెట్టేసుకొని కూర్చున్నాడు. అందులో నుంచి మాత్రం ఓన్లీ ఎగ్సే తింటున్నాడు. అయినా మనందుకు కొంచెం జ్వరం వచ్చినట్టుంది. ఇక తాను కూడా కొంచెం స్పైసీగా చేస్తే బాగుంటుంది అనిపించి ఇక ఆమెకు కూడా జ్వరం రావడం వల్ల ఏం తినట్లేదు. అందుకే ఇలా ట్రై చేసుకొని ఇంకా ఫైవ్కే తిన్నాము. అసలు నైట్ ఏం ఫుడ్ తినలేదు, ఇది తినేసి. అవి సాయంత్రం టైం బాగా బయట కూర్చోవడం అలవాటు ఇంకా మాకు. ఎందుకంటే వాతావరణం ఇంకా బయ ఇంట్లో ఉబ్బరిస్తుంది కదా, బయట అయితే కొంచెం కూల్ కూల్ ఉంటుంది అనేసి కూర్చుంటే ఆయన ఊరికి పోయి పండు తింటా అనేసి పండు ఆడికే సర్ది అయింది. ఆయన అని వినకుండా వాటిని అట్లనే తింటున్నాడు. ఇంకా అవన్నీ ఒలిచి ఆయనకు పెట్టేస్తే ఆడ కూర్చొని తినుకుంటా కూర్చున్నాడు. ఇంకా టైంపాస్ చేస్తాడు అట్లా. బయటికి ఎక్కడికి పంపించను చూసారా, ఇంటి బయటనే మంచిగా రోడ్ ఉంటుంది, మస్తు బండ్లు తిరుగుతుంటాయి కదా. ఇంకా బయటికి ఏం పంపం ఆయనని. ఎప్పుడు చూడ చెక్క పెట్టేసే ఉంటుంది. చెక్క తీసినామా అంటే ఇంకొక్కటే రన్ చేస్తూ ఉంటాడు. ఇంకా ఇంట్లో ఉంటే వాళ్ళకు కూడా కొంచెం ఏదో కట్టేసిన ఫీలింగ్ ఉంటుంది కదా, అందుకోసమే అప్పుడప్పుడు అలా బయటికి పంపిస్తా, బయట కూర్చోబెడతా. ఇంకా బయట అయితే ఎవ్వరు లేరు కాబట్టి వానికి అలా ఫ్రూట్స్ ఇచ్చి కూర్చోబెట్టిన. ఎవరైనా ఉంటే అలా అస్సలు తోలు తోలిపియను. ఈవినింగ్ సెవెన్ సెవెన్ థర్టీకి అలా మా అమ్మ వాళ్ళు అయితే వచ్చి, మా అమ్మ వచ్చి అలా కూర్చుంది. ఈయన ఇంకా వాళ్ళు రాగానే ఉరికిపోయి ఏదో ఒకటి తెచ్చుకోవాలి, తెచ్చుకునేదాకా అసలు ఆగడు.
ఈరోజైతే ఎగ్ పఫ్ తెచ్చుకోండి, కనీసం చూస్తా అన్నా కానీ చూపించట్లేదు చూసారా. ఆయన కోసం స్పెషల్గా ఒక ఎగ్ పప్పు ఎగ్ పఫ్ తీసుకొని వచ్చిండు. ఇక మా డాడీ అయితే పాలు తీసుకొని వచ్చిండు. పాలు ఆవు పాలు ఇస్తుంది కదా, పాలు పోసేసి ఈయనకు అట్నే ఒక ఎగ్ పఫ్ తీసుకొని వచ్చిండనమాట. ఇంకా దాన్ని ఆ జామ్ కొరికి ఆ మీద పెట్టడానికి తంటాలు పడుతుంటాడు. ఎవరికి అడిగినా ఇయ్యడు ఇంకా, ఎందుకంటే ఎవరైనా ఏమైనా తీసుకుంటారేమో అనేసి ఎవరికి అడిగినా ఇవ్వడు. అయినంతలో ఆయనే చింపుకోవడానికి ట్రై చేస్తుంటే మా డాడీ చింపిస్తా అనేసి తీసుకున్నాడు అనమాట. దాని మీద ఓ పెద్దవాళ్ళు వేసుకొని తిన్నట్టు వేసుకుంటాడు, కానీ తినడండి, అస్సలు తినడు. దాన్ని ఇక్కడ అక్కడ అంటాడు, కొంచెం అంత తింటాడు, ఆ మిగతాదంతా ఇక మాకే. అది అంటారు కదా, సొమ్మొకరిది సోకొకరిది అన్నట్టు. పేరేమో ఆయనకు తెచ్చుకుంటాడు, కానీ తినేది మాత్రం లాస్ట్ వరకు అది మాకే అయిపోతుంది అనమాట. మా బావి దగ్గర అయితే కొన్ని పూల మొక్కలు పెట్టినాము, కనకాంబరాలు, మల్లెలు, గులాబీలు. పోయినసారి నేను బావి దగ్గరకు పోక చాలా రోజులు అయితే, ఎందుకంటే ఎగ్జామ్ నోటిఫికేషన్ పడ్డది కదా, అసలు బావి సైడే చూస్తలేను. కనకాంబరాలు అయితే మా మమ్మీ ఆడ కాసినప్పుడల్లా తెంపుకొని వస్తూనే ఉంటుంది. అవి కనకాంబరాలు తెంపితేనే ఇంకా ఇంకా మంచిగా వస్తాయి అన్నమాట. నేనైతే వాటిని అల్లుతున్నా చూసారా. చిన్నప్పుడైతే ఎవరైనా పూలు అల్లుతుంటే చూడాలని చాలా ఇష్టం అండి, అల్లాలని కూడా. అలా అని కట్టె పుల్లలతోటి వాటితోటి వీటితోటి నేర్చుకునేది బాగా నేను. అలా నేర్చుకొని నేర్చుకొని ఇప్పటికైతే నేను పర్ఫెక్ట్ అయిపోయినా, చాలా దగ్గరికి అండ్ చాలా నీట్గా వస్తాయి. మా వరకు అల్లుకుంటాం కానీ చాలా బాగా వస్తాయి. మా మమ్మీ నేర్పించింది. బాగా మేము ఊరికే కట్టె పుల్లలతోటి వాటితోటి ట్రై చేస్తుంటే అట్లా కాదు ఇట్లా అనేసి ఒకసారి చూపించింది అనమాట. ఇక వాటిని అంతే నీట్గా పెట్టి అల్లుకుంటాము. ఇందాక చూపించిన రోజ్ ఫ్లవర్స్ ఏమో అది బావి దగ్గరవే, కాకపోతే మేమేం పెట్టలేదు. మా అంశు పుట్టినరోజు రోజు ఆయన బర్త్డేకి అదొక గిఫ్ట్ లాగా నేను ఇచ్చిన అనమాట. ఆయన ప్రతి బర్త్డేకి ఏదో ఒకటి చెట్టు అనేది ఆయనతోటి పెట్టిస్తాను నేను. పోయినసారి అయితే ఆ గులాబీ చెట్లు పెట్టించినాము. ఆ గులాబీ చెట్టు ఆ చిన్న గులాబీ అనమాట అది. అది కూడా తెంపుతూ ఉంటే ఫ్లవర్స్ అనేది మంచిగా ఇస్తుందండి. అక్కడైతే వాటర్ ఎప్పుడు పడుతూనే ఉంటారు కదా, మిగతా చెట్లకు పెట్టినట్టు ఆ చెట్టుకి కూడా రోజు వాటర్ పెట్టేసరికి మంచిగా మంచిగా అవుతుంది చెట్టు. ఇంకో మందార చెట్టు, బొడ్డు మల్లె చెట్లు అవన్నీ కూడా పెట్టిర్రు. ఈసారి నేను బావి దగ్గరికి వెళ్తే కంపల్సరీ చూపిస్తాను. చూసారా ఎంత దగ్గరికి వచ్చాయో. అలా నీట్గా అల్లుకుంటాము.
బావి దగ్గరికి ఎందుకు వెళ్ళట్లేనంటే చెప్పాను కదండి, ఎగ్జామ్ నోటిఫికేషన్ అయితే పడింది, దానికి పోను. ఇంకా ఎండలు అయితే మస్తు కొడుతున్నాయి. ఈ ఎండలకి చిన్నబాబుని తీసుకొని అక్కడ పోవడానికి కుదరదు కదా. ఇంకా ఆయన ఒక్క దగ్గర ఉండడు, ఒకటే తిరుగుతూ ఉంటాడు. అందుకనేసి నేనైతే పోతలేను. పోతా కంపల్సరీ, ఒక టూ త్రీ డేస్ అయినాక పోతా. పోయి అక్కడ ఎలా ఉందో ఏముందో చూడాలి కదా. చెట్లు పెట్టిరంట, మిగతా చెట్లు. మావు ఉంది కదా, మావు చాలా చెట్లను పూడగొడుతుందండి. అది ఆ పచ్చిగడ్డి మేపుతుంటే ఉరుకుతుంది, లేకపోతే ఆ చెట్టుకి ఇట్లా రాసుకొని కొమ్ములతోటి చాలా వరకు చెట్లన్నీ పూడగొట్టేసింది. మా మామిడి చెట్లు వేరే చెట్లు ఇరగొట్టేసింది. కొన్ని చెట్లు తెచ్చి పెట్టిర్రు మళ్ళీ, అవి కూడా ఎలా ఉన్నాయి ఇంతకు ముందుకు లాస్ట్ బాయికాడికి పోయిన వీడియోలో చూపించాను కదా, ఈసారి అవి కూడా చూపిస్తాను ఎలా ఉన్నాయో, పెద్దగా అయినాయా లేదా అనేసి. ఇంకోటి కూరలు అయితే అస్సలు వస్తలేవంట, మొత్తం పుచ్చుబడి పోతున్నాయంట. మా మమ్మ అయితే టూ డేస్ నుంచి ఇంటి దగ్గరనే ఉంటుంది, ఇంకా ఆమెనే ఇంటి దగ్గర ఉంటుంది, బాయికాడికి పోవట్లేదు. ఈరోజు అట్లా పోతా అనేసి పోయేసరికి కూర మొత్తం ఖరాబ్ అయి పుచ్చు పట్టేసిందంట. ఏం చేయలేక మంచిగా ఉన్నది మంచిగా ఉన్నది కట్టుకొని మిగతాది మొత్తము మామిడికాయలు తీసుకొని వచ్చిందనమాట. ఈ ఇప్పుడు మామిడికాయలు చాలా బాగానే పోతాయి అన్నమాట. ఎందుకంటే ఈ సీజన్లే కదా, మాకైతే ముందు ఉగాదికి చిన్న చిన్న పిందెలు ఉంటాయి కానీ మాకేం ముందు పూత పట్టిన దానికి ముందు వచ్చేసింది అనమాట. చూసారా, ఇవి మా మమ్మీ పెట్టుకుంటుంది, ఎంత దగ్గరకు వచ్చిందో. అది చాలా బాగా అనిపిస్తుంది, అల్లినా కొద్దిగా అల్లాలనిపిస్తుంటుంది వాటిని చూస్తుంటే. ఎన్నైనా ఈ ఫ్లవర్స్ అనమాట. ఇంకో రెండు వచ్చినాయి, మూడు వచ్చినాయి అంటే కానీ మా మమ్మీ ఒకటి పెట్టుకుంది. వీటిని దేవుని దగ్గర పెడదామనేసి అలా అల్లి పెట్టేసిన. ఇంకా రేపు ఫ్రైడే అనమని. ఇవేనండి మామిడికాయలు. ఇందులో ఏవో రెండు కాయలు ఏమో ఇట్లా పర్రె వగిలి ఉన్నాయంట. మార్కెట్కి తీసుకుపోతే అన్నీ అలానే ఉంటాయి అనేసి మా మమ్మ అయితే తీసేద్దామని అన్ని కాయలు కింద పోసింది. అందులో ఎక్కడున్నాయో ఏమోనండి, రెండు కాయలు ఉంటాయి. ఇగోదండి చూపించింది చూడు ఎంత పెద్దగా పర్రె పట్టింది. పైనుంచి కింద పడేసరికి అవి అంత పెద్దగా పడేసి అంత పెద్దగా పడితే అవి ఎవరికన్నా ఒకరికి పోయినాయి అనుకో, కాయలు మొత్తం అలానే ఉన్నాయి అనేసి తీసుకోరు అనమాట. అందుకే ముందు జాగ్రత్తగా ముందే ఏరి పెడుతుంది. ఆడికి అంత దూరం పోయి తీసుకోకపోతే మళ్ళీ వేస్ట్ అవుతుంది కదా. ఈ కాయల్ని ఇరవై రూపాయలకి మూడు లెక్క అమ్ముతుందంట, అడిగిన నేను ఇరవై రూపాయలకి మూడు. అదే ఊర్లో అయితే నాలుగు ఇచ్చినా ఇంకా ఇయ్యమని అంటారు, మార్కెట్లో కాబట్టి అలా తీసుకుంటారు. ఈరోజు కట్టిన కూర అనమాట ఇది. ఇలా నైట్ అంతా వాటర్లో తడిపేసి అద్ది పెట్టి ఈడ పెట్టేస్తాము. ఇది వచ్చేసి తమలపాకు చెట్టు అండి. ఇంతకు ముందుకు షార్ట్ వీడియో పెట్టాను, తులసి చెట్టు కోట తెచ్చి పెట్టాలి. ఓకేనా? నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.